మా మామ ఉండి ఇంకా ఏంది పాప వాళ్ళంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి సంబంధం కుదిరిన కన్నా కంటే చెడిపోయిందనే హ్యాపీనెస్సే ఎక్కువ ఉంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నాడు.
నేను నీకు అదే చెప్పిన నీకు ఒకటి మాదా
అంటే ఇంకా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది, ఏంది వీళ్ళు ఇంత డిఫరెంట్ ఉన్నారా ఏంది అని. వేరే మైండ్ వెళ్ళిపోయింది ఇంకా నాకు. వేస్ట్ అసలు. ఈమె కూడా అనకూడదు అట్లా, తప్పు. ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా నువ్వు ఇస్తా అది ఇది అని. నువ్వు తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట అని నా ముందర ఒక మాట మాట్లాడకూడదు. నీ వల్లే ఇట్లా అయింది, నీ వల్లనే ఇంత బాధ వస్తుంది, నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా, తప్పే కదా అది.
మీ అమ్మ అంటున్నాను. మీ అమ్మ మీ అక్క అనుకోవడము ఇద్దరు డేలు మాట్లాడుతున్నట్టున్నారు ఫోన్ చేసి.
ఆ! మళ్ళీ నీ సంబంధం అదే ఈ పప్పన్నం అవి ఇవి కుదిరినాక అంత ఓకే అయిన తర్వాత నాకు ఈ చంపసారాలు కావాలా బంగారువి అంటే, ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది. నువ్వు మళ్ళీ ఈ పొజిషన్లో ఇవి తే అంటే ఆమె ఇంకా ప్రెజర్ అయ్యేదా నా పైన? ఆలోచిస్తున్నావా అవన్నీ? నేను అడిగినా నేను అమ్మని.
ఉమ్.
ఏం అసలు ఏం పలకరు, ఏం చెప్పరు. నిజం చెప్తున్నా చూడబ్బా, మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు నచ్చరు. నిజం. నేను ఒక్కటే ఏమంటే నాకు వచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా, వానికి నేను తప్ప నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో. ఇదే నాకు కావాల్సింది. ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. నేను ఇదే అనుకున్నా.
నువ్వు హ్యాపీగా ఆ, నువ్వు నాతో హ్యాపీగా ఉంటావు నీకు నమ్మకం ఉందా?
హ్యాపీ ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది. కానీ ఆమె నాకు ఈ అవన్నీ మాట్లాడకూడదు, మాట్లాడకూడదు అసలు.
సరే, మీ అమ్మ గురించి వాళ్ళ గురించి ఇష్టపెట్టుకో. ఇక దాన్ని గొడవనే వద్దు, ఇప్పుడు ఆ కట్నం వద్దు, అది గొడవలే వద్దు. ఇప్పుడు నీ ఇష్టం, మీ అమ్మ తర్వాత పెట్టుకుంటుందా పెట్టుకోదా అది నీ ఇష్టము, మీ అమ్మ ఇష్టంలే. కానీ నేను ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చిన అంతే. అదే మాట నేను ఆ రోజు కూడా అన్నా, ఈ మా డా- మా ఇంట్లో కూడా చెప్తున్నాను, ఏందన్నా ఇంత మరి మరి మూడు లక్షలకి ఇంకా మనం ఎందుకు ఇంకా ఫ్రీగా చేసుకుంటే అయిపోతుంది కదా అని కూడా ఆడికన్నా అన్నా. మనం ఏం పైసలు వాళ్ళు ఇస్తే మనం ఏం తీసుకొని పై కాదు కదా, జస్ట్ మన ఫంక్షన్ వాళ్ళకి అవి ఖర్చులకి మనం అడిగింది. దానికోసమే ఇప్పుడు కూడా ఇప్పుడు మనము వాళ్ళు మూడు పెడితే మనం ఐదన్నా పెట్టాలా, అట్లా చేసుకుంటేనే కదా గ్రాండ్గా పెళ్ళి ఉంటుంది, అది ఉంటుంది అని అంటే అన్నందుకే నువ్వు చెప్తే నమ్మము. నేను ఆ, కాకముందే లక్షన్నర పెట్టిన నేను, అన్ని అడ్వాన్స్లు ఇచ్చిన, జమ్నమ్మకు పెట్టిన, వీళ్ళు వీళ్ళు పెడుతున్నాను, నేను నేను పెట్టిన అన్నిటికీ. వచ్చినప్పుడల్లా ఎన్ని కార్లు, మూడు కార్లు నాలుగు కార్లు వచ్చిన దానికి డీజిల్ గిజిల్ అన్నీ నేనే పెట్టుకుంటూ వచ్చినాను. మా ఇంట్లో ఒక్క రూపాయి అడిగిన సొంతంగా నేనే పెట్టుకున్నా అన్నీ. వాళ్ళు సపోర్ట్ చేసినారు, ఏమైనా కావాలా ఒక యాభై వేలు వేసుకోరా అకౌంట్లో అంటే, నాకేమొద్దు నా దగ్గర ఉన్నాయి నేను చూసుకుంటా.
ఆడికి వస్తున్నారు. అది ఫ- అంటే బట్టల దగ్గర దానిల దగ్గర అన్ని గొడవలు అది ఇది పడుతున్నారు కదా!
అన్ని అన్ని ఆ, గది.
ఆడికి చెప్పినా నేను అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా తెలుసా? సరే మా అవన్నీ వద్దు. సరే ఇప్పుడు నాకు నచ్చినది నేను తీసుకోమన్నారు. తీసుకున్నాను. అయిపోయింది ఆడికి.
ఉమ్,
ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంత. నేను కూడా ఆడదాన్నే కదా!
ఉమ్,
మనమే అంత. చీరల దగ్గర, బట్టల దగ్గర ఏడైనా అంత. ఇప్పుడు ఏంది వాడు నాకు నచ్చినాడు. వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు. వానికి నాకు మధ్యలో ఏంది మీరంతా ఎందుకు? సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా! అదేం రోజు కట్టుకొని నేను తిరగను కదా! తర్వాతకి వాడు ఎంతన్నా చే- పెడతాడు కదా! ఎందుకు అవన్నీ ఇప్పుడు దానిల కోసం ఎందుకు గొడవ పడుతున్నారు అని కూడా చెప్పిన. పట్టీల దగ్గర కూడా గొడవనే తెలుసా? పట్టీల దగ్గర కూడా నన్నే అన్నాడు. వాళ్ళు ఏంది ఆ, ఏందో అన్- ఏందో అన్నారంట. పాత ఏండో కొత్త ఏండో నాకు అవన్నీ తెలియదు.
ఉమ్.
ఏందో ఇన్ని తులాలు పది తులాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేపించి పంపించినారంట.
నేనే ఇచ్చిన పట్టులకి నా దగ్గర పద్నాలుగు వేలు.
డబ్బులు నువ్వు ఇచ్చినావో ఏమో తెలియదు. మీ అమ్మ మా వాళ్ళు అంటే మా దాంట్లో ఇట్లా ఇన్ని తులాలు చేపియాలని ఉంది మేము మాకి.
ఉమ్,
కానీ ఆడేమైంది తక్కువ చేపించి పంపించేసినారు. ఈడ తూక అహా, చెప్ ఇను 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 తక్కువ చేసి పంపించినారు.
ఉహు, తక్కువ కూడా ఏం- ఏం చెప్పు.
దానికి నాకే ఇన్ చూడు ఇంతనే నేను మేము ఇంత చెప్తే ఇంతే చేపించినారు.
ఉమ్.
మళ్ళీ నువ్వు దగ్గరుండి ఏం చేసినావు అక్క అని అడిగిన అడిగినా సెలక్షన్ చేసింది.
మీ అక్కనే సెలెక్షన్ చేసింది.
కానీ మీ అమ్మ ఏమనిందంట, లేదు ఇవే బాగున్నాయి ఇవే తీసుకో.
ఆయన కూడా షాప్ ఆయన ఏమన్నాడు, ఫస్ట్ అయితే పాపకు చూపియండి, పాపకి ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా పెట్టండి, నచ్చలేదా మళ్ళీ వాపస్ ఇచ్చి మళ్ళీ వేరేది తీసుకుపోండి.
నేను అవన్నీ ఏం చెప్పాలా అమ్మ, ఇప్పుడు ఒకటి తీసుకో, ఏదో ఒకటి పెళ్ళయ్యేంత వరకు కొంచెం ఓపిక పట్టుకొని ఉండు.
ఉమ్,
పెళ్ళయిన తర్వాత మాకు ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం కదా, అప్పుడు ఒకవేళ నాకు ఏది నచ్చితే అది నేను తీసుకుంటా.
ఉమ్,
ఇప్పుడు ఎందుకు దానికి కూడా గొడవనా?
ఉమ్.
సరే డైలీ ఫోన్ మాట్లాడుతూ అట్లా చెప్పుకోలేను, బయటికి ఎవ్వరికి చెప్పను, చెప్పుకోలేను. ఏమంటే ఇప్పుడు రీజన్ ఏంది అని అన్నందుకు నేను చెప్పిన. ఇంకా కొన్ని మాటలు అన్నీ చాలా జరిగినాయి కానీ అవి నేను చెప్పేంత ఇది కూడా లేదు నాకు.
అది ఇది బాధపడకుంటే ఎందుకుంటాం మా ఆయన మా ఆయన ఎందుకు?